వన్డే టెస్ట్ క్రికెట్కు వీడ్కోలు పలికిన David Warner T twenty క్రికెట్లో కొనసాగాలనుకుంటున్నాడట. ఆ ప్రకారం వచ్చే టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆడతాననే గట్టి నమ్మకంతో ఉన్నాడు. దీంతో వార్నర్ వచ్చే వరల్డ్ కప్లో చోటు దక్కించుకోకపోతే టీ ట్వంటీకి గుడ్ బై చెప్పే అవకాశం ఉంది. ఈ సమయంలో వార్నర్ అనేక రికార్డులు సృష్టించిన విశేషాల గురించి ఇప్పుడు చూద్దాం. మాస్టర్ సచిన్ పేరిట ఉన్న వరల్డ్ రికార్డును సైతం బీట్ చేసిన వార్నర్ ఇంటర్నేషనల్ క్రికెట్లో అత్యధిక సెంచరీలు చేసిన ఓపెనింగ్ బ్యాట్స్మెన్గా రికార్డు ఉంది. గతంలో మూడు వందల నలభై రెండు ఇన్నింగ్స్ ఆడిన సచిన్ టెండూల్కర్ నలభై ఐదు సెంచరీలు చేసి మొత్తంగా వరల్డ్ రికార్డు సృష్టించాడు. అయితే వార్నర్ ఆస్ట్రేలియా తరపున నాలుగు వందల యాభై ఒక్క ఇన్నింగ్స్లలో ఓపెనర్గా బ్యాటింగ్ చేశాడు. నలభై తొమ్మిది సెంచరీలు చేసి అత్యధిక సెంచరీలు చేసిన వీరుడుగా రికార్డు సృష్టించాడు. ఆ తర్వాత జాబితాలో క్రిస్ గేల్ వెస్టిండీస్ తరపున ఐదు వందల ఆరు ఇన్నింగ్స్లలో నలభై రెండు సెంచరీలు చేశాడు.